కాదు, నీకు
ఆయన శివగారా?
కాదు ఇస్తా, నీకు నాకు అందరికి గురువు గారు.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ బాగున్నారా
ఆ బాగున్నా అండి.
సార్? మీరు రైటరు, నేను ఫైటరు.
మీరు ఫైటర్?
మీరు రైటరు. మీరు ఇంతకుముందు రైటర్ అని విన్నాను సార్, నిజమేనా?
ఆ
ఇప్పుడు కూడా రాస్తున్నారా?
లేదండి, ఇప్పుడు
ఓకే, ఏం చేస్తున్నారు sir?
Noodles point
Oh okay sir, okay sir. Noodles point పేరేంటి సార్?
నా కులంలో క్లారిటీ.
బావుపురి.
ఏమండి?
బావుపురి.
బావపూర.
భావపురి అంటే బాపట్ల.
బావుపురి అంటే బాపట్ల.
అబ్బా, బాపట్ల అసలు పేరుతో అద్భుతం సార్
ఉమ్. బా- భావపురి.
ఆ నేను తెనాలి నుంచి వచ్చాగా, నేను తెనాలి నుంచి వచ్చా కదా.
మీరు. ఆహా, మీకు సాహిత్యం మీద మీరు తినాలి, మీ దగ్గర నూడిల్స్ తినాలి.
మీ radha manohar das.
అబ్బా పర్లేదు సార్, వెరీ గుడ్ సార్. మీరు కేక సార్, కాకా నువ్వు కేక సార్.
మీ వాయిస్ గుర్తుపట్టా.
సార్ చెప్పండి సార్.
ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు?
సార్ నేను Dasu, always I remain peace.
ఆ,
గొర్రెలు వస్తే మాత్రం పీస్ పీసు.
ఆ,
ఇప్పుడే మా క్యాబ్ డ్రైవరు భానుప్రకాష్ ఏదో పేరుంది, వెనకాలేమో సిలువేసాడు.
ఆ, ఆ,
ముఖం చూస్తేనేమో అలా గొర్రె మొహం లేదు.
ఆ,
ఏంటైనా వెనకాల ఉంది ఈ కారు ఎవరిదన్నా? మాదే అన్నాడు. మీ మాంగారు గిఫ్ట్ ఇచ్చాడా అన్న.
ఆ, ఆ,
కాదండి నాదే అన్నాడు. మరి నువ్వు చూస్తే నీ మొహంలోనే గొర్రె లక్షణాలు లేవు, ఈ గొర్రె బొమ్మ ఏంటి అన్న.
ఆ,
మా మాంగారు అంటించాడండి అన్నాడు.
ఆ, ఆ,
సార్ అంటిస్తే అంటించాడు, ఉన్నాడా ఎక్కడ ఉన్నాడన్న. లేదు సార్ పరలోకమునకు పారిపోయిను అన్నాడు.
ఆ,
అంటే పెట్టులో పడుకున్నాడు అనమాట. సరే అయితే మీ ఆవిడ పిలిచి ఎప్పుడన్నా బైబిల్ చదివేవా అన్న.
ఉమ్,
అబ్బాయి నేను చదవలేదండి అన్నాడు.
ఉమ్,
అయితే మీ ఆవిడ మీ మాంగారు అంటించారా, ఇంతకీ మీ పిల్లల పేర్లు ఏంటన్న. ఏదో ఉమాశ్రీ ఇంకా ఏదో దేవి ఏదో చెప్పాడు.
ఉమ్, ఉమ్,
నాయనా ఇప్పుడు మన దగ్గర లేనిది ఏమన్నా అక్కడ ఉంటే మనం వెళ్ళిపోదాం, నేను కూడా రెడీ, నైంటీ ల్యాక్స్ ఇస్తా అంటే ఎవడు రావట్లే రావట్లేదు, నైంటీ ఎమ్మెల్యేస్ పడుకుంటున్నాడు. మన దగ్గర అమ్మ ఉంది, మన దగ్గర ఋషులు ఉన్నారు, మన దగ్గర రామాయణం ఉంది, మన దగ్గర మంచి ఫ్యామిలీ ఉంది, మన దగ్గర అన్నం ఉంది.
ఆ, ఆ, ఉమ్.
వాళ్ళ దగ్గర ఏముంది చెప్పు? మన దగ్గర లేనిది ఏమన్నా ఉంటే అక్కడికి వెళ్ళిపోదాం. వాళ్ళ దగ్గర ఎండిపోయిన శవం, రక్తం, ఇంకేముంది? ఇంకేమన్నా ఉందా? మేకులు, రెండు చెక్కలు, ఇంకేమన్నా ఉందా? ఒక త్యాగం ఉందా? ఓ ఫ్యామిలీ ఉందా? ఓ మంచి అమ్మ ఉందా? అంతెందుకు ఇందాక ఎవరో గొర్రె క్రీస్తురాజు అని ఎవరు విజయవాడ, నేను అడిగాను, ఏమన్నా మీ ఆవిడ మీ అమ్మగారు చీర కట్టుకుంటారు, చీర గురించి ఏమన్నా బైబిల్లో ఉంటే చెప్పు, నేను మతం మారిపోతాను.
ఆ, ఆ.
మన ధర్మం వదలలేవు, అందులో ఎమరలేవు, అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకురా ఈ గొర్రెల బతుకు? ఎందుకు సార్ అది? చెప్పండి సార్.
ఒక పది నిమిషాలు చేయొచ్చా?
అలాగే సార్, నేను వేపేశాను, మేము మళ్ళీ మిగిలింది మాట్లాడుకుందాం.